Kathamanjari అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శ్రావ్య సంచిక. కథ సింహం సలహా. కలం భారతి, గళం సరస్వతి కరవది. మృగరాజు సింహానికి కొంగ, ఏనుగు మంచి స్నేహితులు. అవి మూడు తరచుగా కలుసుకుంటూ ఉండేవి. కొంగ అందర్నీ ఆట పట్టిస్తూ ఉండేది. ఒకరోజు సింహంతో కొంగ చెరువు దగ్గర ముచ్చట పెడుతుండగా నీళ్లు తాగటానికి ఏనుగు వచ్చింది. ఏనుగుకు నల్లటి చర్మం ఉండటం వలన హే కాలియా కాలియా అంటూ పిలిచింది కొంగ. ఏనుగుకి కోపం వచ్చింది. నన్ను కాలియా అంటావా అంటూ చెరువులో నీళ్లు తొండంతో తెచ్చి కొంగ మీద చిమ్మింది. కాని కొంగ తప్పించుకుని చెట్టు మీద కూర్చుంది. కొంగలా తెల్లగా లేనందుకు బాధపడింది ఏనుగు. అది బాధపడుతుంటే చూసి సంతోషించింది కొంగ. ఇంకోసారి గుహ దగ్గర మృగరాజుతో కొంగ కబుర్లు చెబుతూ ఉండగా ఏనుగు రావటం చూసి ఓ టుమ్టుమ్ బజ్జీ టుమ్టుమ్ బజ్జీ అని పిలిచింది. ఏనుగు కోపంగా వెళ్ళి తొండంతో కొంగ నెత్తిన బాదబోయింది. కొంగ తప్పించుకుని బండ మీద కూర్చుంది. కొంగలా సన్నగా లేనందుకు ఏనుగు విచారించింది. అది చూసి సంబరపడింది కొంగ. తన స్నేహితుల మధ్య ఉద్రిక్తతను గ్రహించి సింహం జోక్యం చేసుకుంది. మిత్రమా, ఏనుగుని వెక్కిరించటం మంచిది కాదు. నీ పద్ధతి మార్చుకో. ఇతరులలో లోపాలను హేళన చేసి బాధ పెట్టి నువ్వు ఆనందించడం తప్పు అంది సింహం. కాని కొంగ తన తీరు మార్చుకోలేదు. తన ముందే మిత్రులు కొంగ ఏనుగు పోట్లాడుకోవటం సింహం చూడలేకపోయింది. కొంగ స్వభావం ఎలాగైనా మార్చాలనుకుంది. వెంటనే ఏనుగును ఒంటరిగా పిలిపించి సలహా ఇచ్చింది. ఏనుగుకు సింహం వ్యూహం నచ్చింది. తెల్లారి సింహం ఏనుగు వాగు దగ్గర సంగతులు చెప్పుకుంటుండగా కొంగ వచ్చింది. అది ఏనుగును చూసి హే కాలియా, ఎప్పుడొచ్చావు పలకరించింది. ఏనుగు నవ్వింది. దానికి కోపం రాలేదు. ఓ టుంటుం బజ్జీ, నీకు కోపం రావటం లేదా అడిగింది కొంగ. నువ్వు ఇలా ఎగతాళిగా అంటున్నా ఆలోచిస్తే నిజమేననిపించింది. వాస్తవానికి నేను నల్లగా లావుగానే ఉన్నాను. ఇక మీదట నీవు ఇలా అన్నా నాకు కోపం రాదు అంది శాంతంగా ఏనుగు. ప్రశాంతంగా ఉండి కొంగకి తన్ని మళ్ళీ అవమానపరిచే అవకాశం ఇవ్వలేదేనుగు. ఏనుగు నుంచి స్పందన రాకపోవటంతో దాన్ని అవమానించటం అర్థరహితమని గ్రహించింది కొంగ. ఇతరులు మన లోపాలను ఉత్సాహంగా బయటపెట్టినప్పుడు మనం ఆ లోపాలను అంగీకరిస్తే నిరాశపడతారు అని చెప్పిన సింహం సలహా ఫలించింది. స్నేహితులు ఇద్దరు ప్రశాంతంగా ఉండటంతో సింహం సంతోషపడింది.
Kathamanjari అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శ్రావ్య సంచిక. కథ సింహం సలహా. కలం భారతి, గళం సరస్వతి కరవది.